హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది మా ఆంధ్రాలో ఏలూరు జిల్లాలో ద్వారకాతిరుమల క్షేత్రం అండి. అంటే చిన్న తిరుపతి, శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుపతి అనమాట. చిన్న తిరుపతిగా పిలుచుకుంటాము. ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయండి. అందులో ఈ సంవత్సరం నేను కూడా పాల్గొనడం జరిగింది. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక నేనే తీసుకుంటున్నాను. అందుకే చిన్న చిన్నగా యాడ్ చేస్తున్నాను. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొనడం నేను ఇదే మొదటిసారి అండి. కానీ చాలా బాగా జరిగింది వ్రతం. ఇంట్లో కూడా అంత బాగా చేసుకోనేమో అన్ అన్నంత అనిపించింది అనమాట. చక్కగా వేద పండితుల మధ్య అలాగా పుణ్యక్షేత్రంలో జరగడం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందన్నమాట అండి. ఇలా వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం గుడి తరపు వాళ్ళే ఇచ్చారండి. ఆ కమిటీ వాళ్ళే అనుకుంటే ఇచ్చింది. అదే మొత్తానికి గుడి వాళ్ళు ఏమీ తీసుకురావద్దన్నారు. కలసానికి మాత్రం చెంబు తెచ్చుకోమన్నారు, కలసంపు చెంబు. అది తీసుకువెళ్ళాను నేను. ఇంకా మిగతా కూడా కొన్ని తీసుకువెళ్ళానండి. వాళ్ళు ఇచ్చినవి నేను తీసుకెళ్ళినవి సరిపోయినాయి అనమాట. చక్కగా జరిగిందండి వ్రతం. చూశారు కదా ఎంత బాగుందో. ఓకేనండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనండి, బాయ్.